నమస్కారం డాక్టర్ గారు.
నమస్కారం అండి.
ఇక ఈ రోజు మన కార్యక్రమంలో భాగంగా ఆలస్యం అమృతం విషం అనే అంశంలో డాక్టర్ గారిని అడిగి AMH hormone గురించి మాట్లాడుకుందాం. డాక్టర్ గారు, మన కార్యక్రమంలో భాగంగా ఆలస్యం అమృతం విషం అన్న అంశంలో సాధారణంగా ప్రేక్షకులందరికీ కూడా కొన్ని అంశాలు తీసుకుని వాటిపైన అవగాహన కలిగిస్తూ ఉంటాం కదా.
అవునమ్మా,
మరి ఈ రోజు దాంట్లో భాగంగానే AMH hormone గురించి కొన్ని విషయాలు చెప్తారా?
తప్పనిసరిగానమ్మా.
మరి ముందుగా ప్రేక్షకుల అవగాహన కోసం అసలు AMH hormone అంటే ఏంటి, అది ఎలా పనిచేస్తుందో చెప్తారా?
యాంటీ ములేరియన్ హార్మోన్ AMH అంటారనమాట.
ఓకే.
ఈ హార్మోన్ అనేది స్త్రీలలో నెల నెల ఎగ్స్ మెచ్యూర్ అయ్యేటప్పుడు ఆ మెచ్యూర్ అయ్యే ఎగ్స్ నుంచి విడుదలయ్యే హార్మోన్ AMH hormone. ఈ AMH hormone యొక్క మోతాదుని బట్టి వీళ్ళకి పిల్లల్ని కనే యోగ్యత ఉన్నదా, పిల్లల్ని కనే యోగ్యత లేదా, లేట్ అవుతుందా, అసలు రారా అనేది కూడా నిర్ధారణ అవటం కోసం ఈ హార్మోన్ టెస్ట్ ద్వారా చూస్తుంటారు.
ఓకే.
ఎవరికన్నా పిల్లలు పుట్టట్లేదనుకోండి, ఈ హార్మోన్ టెస్ట్ చేస్తారు డాక్టర్లు.
ఓకే.
ఈ హార్మోన్ని బట్టి కూడా వాళ్ళ ఎగ్ రిజర్వ్ ఎంత ఉంది, ఎగ్స్ అసలు మెచ్యూర్ అవుతున్నాయా లేదా, మరి ఊరికన్నీ ఎగ్స్ లాస్ అయిపోతున్నాయా లేదా, ఇట్లాంటివన్నీ కొంచెం తెలుస్తూ ఉంటాయి అన్నమాట.
మరి డాక్టర్ గారు, ప్రతి హార్మోన్కి మన శరీరంలో ఒక సంఖ్య అనేది ఉంటూ ఉంటుంది కదా. మరి AMH test చేస్తున్నారు అని అంటే కనుక దానికి ఒక బయోలాజికల్ రిఫరెన్స్ అనేది ఉంటుంది కదా.
అవునమ్మా.
మరి ఆ రిఫరెన్స్ ఏంటో ఒకసారి చెప్తారా?
AMH అనేది 1 నుంచి 3.5 nanograms per ml, NG per ml అని ఉండాలి. ఇది ఉంటే నార్మల్గా ఉన్నట్టు. మరి ఈ రోజుల్లో 100కి 30, 40, 50 మంది వయసులో ఉన్న ఆడవారిని కనుక తీసుకుంటే ఇది కొంతమందికి 0.1, 0.3, 0.2, 0.5 ఒకటిలోపే చాలామంది కనపడుతుంటారు.
దానికి గల కారణాలు ఏంటంటారు?
మరి వయసులో ఉన్న యూత్ అందరికీ, అమ్మాయిలకి అన్నిటికంటే బాగా ఇష్టపడే ఫస్ట్ ఫుడ్ ఏంటి చెప్పండి మీరు?
అంటే ఈ మధ్యకాలంలో జంక్ ఫుడ్ అనేది బాగా ఇష్టంగా తింటున్నారు ప్రతి ఒక్కరు.
సైంటిఫిక్గా జంక్ ఫుడ్ బాగా తినటం వల్లే ఫస్ట్ AMH తగ్గిపోతున్నదని రుజువు చేశారు.
ఓకే.
AMH తక్కువ ఉన్న వాళ్ళ జీవనశైలిని వాళ్ళు వారంలో ఎన్ని రోజులు జంక్ ఫుడ్ తింటారు అని గమనించారు. వాళ్ళు ఇతర ఆహారాలు ఏం తింటారు, AMH బాగా ఉన్నవారిని వాళ్ళ ఆహారాలు ఏం తింటారు చెక్ చేశారు. బాగా ఉంటున్నది AMH సరిపడా పిల్లలు పుట్టడానికి అనుకూలంగా ఉందన్న వారు ఎప్పుడన్నా వారానికి ఒక్కసారి, 10 రోజులకు ఒక్కసారి జంక్ ఫుడ్, ఫాస్ట్ ఫుడ్ తిన్నా చాలా 100 to 200 grams మించి ఎక్కువ తింటలేదంటే వీళ్ళు. వీళ్ళ ఫ్రూట్స్, సలాడ్స్, కొంచెం ఇట్లాంటి జ్యూసెస్, ఈ డైట్ ఎక్కువగా తింటూ ఇట్లా తింటున్నారంటే వీళ్ళు. ఈ AMH బాగా లో లెవెల్లో ఉన్నవారు ఉన్నారు, బాగా తక్కువ.
అలాంటి వారిని తీసుకుంటే వారానికి 3-4 సార్లు జంక్ ఫుడ్ తింటారంట. రోజుకు 300-400 గ్రాములు జంక్ ఫుడ్.
ఓకే.
ఈ జంక్ ఫుడ్ అనేది AMH ఎందుకు తగ్గిస్తుందంటే ఈ జంక్ ఫుడ్లో ఫ్రీ రాడికల్స్ ఎక్కువ ఉంటాయి, హాని కలిగించేవి. అంటే ఎలక్ట్రాన్స్ లోపించిన కణజాలం అన్నమాట. వేడికి డ్యామేజ్ అయిపోతాయి కదా కణాలు.
అవును,
ఆ ఫ్రీ రాడికల్స్ ఎక్కువ ఉన్న జంక్ ఫుడ్ తినేసరికి ఓవరీస్లో మెచ్యూర్ అవటానికి రెడీగా ఉన్న ఎగ్స్ని ఈ ఫ్రీ రాడికల్స్ వెళ్ళి డ్యామేజ్ చేసేస్తున్నాయి.
చేసేస్తాయి. ఓకే.
పిల్లలు పుట్టడానికి ఎగ్స్ కావాలి అంటే పిల్లలు పుట్టడానికి ఎగ్ మెచ్యూర్ అవ్వకముందే ఈ ఫ్రీ రాడికల్స్ వెళ్ళి డ్యామేజ్ చేసేస్తున్నాయి. అందుకని యూత్ పాలిట, అమ్మాయిల పాలిట శాపం ఇప్పుడు జంక్ ఫుడ్.
Junk food.
ఒకప్పుడు మరి పూర్వం రోజుల్లో సంతానం తీసుకుంటే 8 మంది, 15, 18 మంది పిల్లలకి అన్నవారు కూడా నేను చూశానండి.
అవును.
మరి ఆ రోజుల్లో గంజన్నం, మజ్జిగన్నం, పచ్చడి మెతుకులు, కానీ దంపుడు బియ్యం. అంటే వీళ్ళు దొరికినవే కాస్త కాలువల్లో ఉండే ఏదైనా చేపలు, ఇట్లాంటి కోడి, ఎప్పుడన్నా ఆకుకూరలు, పప్పు, ఇవి తప్ప ఏం తినలేదు కదమ్మా. చెత్త ఫుడ్ తినలా, కానీ మంచి ఆహారం దొరక్క తినలా.
ఓకే.
అయినా సరే పిల్లలు పుట్టని ఆడవారంటే అసలు ఊళ్ళో 1000-2000 కుటుంబాలు ఉన్న ఊరు చూసుకుంటే ఊరు మొత్తానికి ఎక్కడన్నా రేరుగా కనపడితే ఒకటి, లేదా అసలు ఉండేవారు కాదు పిల్లలు పుట్టినోళ్ళు. ఇప్పుడు ఏ ఊరు తీసుకున్నా 1000 మందిని తీసుకుంటే 100 ఇళ్లలో పిల్లలు పుట్టిన జంటలు ఉంటున్నారు.
అవును.
మరి ఇంత మార్పు కారణం ఏంటంటే పల్లెటూరుకు కూడా ఈ జంక్ ఫుడ్ బళ్ళు, ఫాస్ట్ ఫుడ్ బళ్ళు వెళ్ళిపోయినాయి. మరి దీని డెవలప్మెంట్ అంత ఎక్కువ, మొట్టమొదటి కారణం. రెండోది కార్న్ సిరప్ ఎక్కువ వాడటం. అంటే కూల్ డ్రింక్స్లు ఏంటి, రకరకాల స్వీటనింగ్కి కార్న్ సిరప్ ఎక్కువ వాడతారు. ఇది కూడా ఇన్ఫ్లమేషన్ ఎక్కువ కలిగించేస్తున్నది అనమాట. ఇక మూడవది నూనెలో దేవిన ఆహార పదార్థాలు, ట్రాన్స్ ఫ్యాట్ ఫుడ్ అంటారు వీటిని.
అవును.
నూనెను మరిగినప్పుడు నూనెలో ఉండే కొవ్వులు మొత్తం కొవ్వులే ఉంటాయి, ఆ కొవ్వులు మొత్తం చెడిపోతాయట. అంటే నూనె మరిగించేసరికి 260 డిగ్రీల వేడికి ఆ కొవ్వు అణువులన్నీ నాశనం అవుతాయి. అలాంటి చెడిపోయిన మరిగిన తర్వాత వచ్చే నూనెలో దేవిన పదార్థాలు వెళ్ళి బాడీలో హార్మోన్స్ మొత్తం డిస్టర్బ్ చేసేస్తున్నాయి. ఎగ్ రిజర్వ్ అయిపోతాయి కానీ పిల్లలు పుట్టరు.
పిల్లలు పుట్టరు.
అంటే ఎగ్స్ కూడా నిదానంగా సిస్టుల్లాగా ఓవరీస్లో బుడగలు వస్తున్నాయి కదా, ఈ ఎగ్గే నిదానంగా చెడిపోయేసరికి సిస్ట్లా పట్టేస్తుంది అనమాట. అందుకని ఓవరీస్లో నీటి బుడగలకి ఇట్టాటి. నాలుగోది మోనోసోడియం గ్లూటమేట్ అంటారు, MSG salt, tasting salt అంటారు. నూడిల్స్లోను, ఫాస్ట్ ఫుడ్స్లోను, పిజ్జా బర్గర్స్లో ఇట్లాంటి వాటిలో టేస్టింగ్ సాల్ట్ ఇట్లాంటి ఎక్కువగా వాడుతుంటారు అనమాట.
అవును.
అందుకని ఈ సాల్ట్ కూడా ఎక్కువ డ్యామేజ్ చేస్తుంది. ఇలాంటివన్నీ AMH hormone తగ్గిపోవటానికి కారణాలని సైంటిఫిక్గా రుజువు చేస్తున్నారు.
కారణం. మరి ఈ AMH hormone అనేది ఎలా పెంచుకోవచ్చు అంటారు?
ఏజ్ పెరిగే కొద్దీ ఎగ్స్ రిజర్వ్ తగ్గిపోతూ వస్తుంది.
తగ్గిపోతూ వస్తుంది. అవును.
ఎందుకంటే నెల నెలకి కొన్ని వేల ఎగ్స్ పోతుంటాయి అన్నమాట.
అట్లా రాను రాను రిజర్వ్ తగ్గిపోతుంది కాబట్టి 35 దాటితే పిల్లలు పుట్టరని చెప్పేస్తారంటే ఎగ్ రిజర్వ్ అంతా అప్పటికి అయిపోతుంది.
ఓకే.
మరి ఇక్కడ AMH పెరగటానికి ఏంటంటే ఎగ్స్ మెచ్యూర్ అవ్వకుండానే చెడిపోతున్నాయి, అందుకని AMH తక్కువ ఉంది. మెచ్యూర్ అయ్యే 5 ఎగ్స్ 10 ఎగ్స్ మెచ్యూర్ అవుతాయండి. అందులో ఒక ఎగ్గని సంతానం కోసం సెలెక్ట్ చేసుకుంటుంది బాడీ.
అవును.
అంటే ఆ 10లో the best. మనం ఆహారపు అలవాట్లు మార్చామనుకోండి, ఎగ్స్ అనేవి వేస్ట్ అవ్వకుండా మెచ్యూర్ అవ్వటం కరెక్ట్గా జరుగుతాయి, వేస్టేజ్ అవ్వకుండా ఉంటాయి.
మెచ్యూర్ అవ్వదు. ఓకే.
అందుకని ఇక్కడ AMH ఆటోమేటిక్గా పెరుగుతుంది అనమాట,
అంటే ఎగ్స్ క్వాంటిటీ పెరగదు కానీ క్వాలిటీ పెరిగే అవకాశం ఉంటుంది.
క్వాలిటీ పెరుగుతుంది. అందుకని AMH ఆటోమేటిక్గా ఎగ్స్ అన్నీ కరెక్ట్గా వేస్ట్ అవ్వకుండా మంచిగా మెచ్యూర్ అయ్యింది అనుకోండి, దాని నుంచి AMH పెరుగుతుంది అనమాట.
పెరుగుతుంది. మరి డాక్టర్ గారు, ఇలా ఎగ్ క్వాలిటీ పెరగాలంటే AMH పెరగాలని అనుకున్నాం కదా, మరి ఇవి పెరగాలంటే కనుక మంచి ఆహారాలు ఎలాంటి నియమాలు తీసుకుంటే బాగుంటుందంటారు?
folic acid ఎక్కువ ఉన్న ఆహారాలు కావాలంట. ఇదేదో కేవలం గర్భవతులే వేసుకోవాలనుకుంటారు. ఈ folic acid అనేది B9, ఇది కాబోలీ శనగల్లో 557 మైక్రోగ్రాములు ఉంటుంది. మనకు 400 మైక్రోగ్రాములు చాలు.
సరిపోతుంది.
అందుకని కాబోలీ శనగల కూరల్లో నానబెట్టేసుకోవటం ఎగ్స్ బాగా మెచ్యూర్ అవ్వటానికి, AMH పెరగటానికి మంచిది.
ఓకే.
అంటే బాగా నూనెలు వేసి దేవటం మంచిది కాదు, వేపుడు మంచిది కాదు, కూరల్లో నానబెట్టేసుకుంటే మంచిది సింపుల్గా. అట్లాగే దీనితో పాటు విటమిన్ డి కావాలి. అందుకని స్త్రీలు అమ్మాయిలందరూ కూడా విటమిన్ డి కరెక్ట్గా ఉందో లేదో చూసుకోండి. 90% ఉండదు, ఎండ తగలట్లేదు కాబట్టి. అందుకని దాని మాత్రాన్ని తీసుకోవటం రెండోది. మూడోది, ఈ మధ్య AMH తక్కువ ఉన్న వారికి 3 రకాలు కలిపిన మాత్రలు ఇస్తున్నారు. ఒకటి zinc, 2 folic acid, 3 biotin. ఈ 3 ఎక్కువ అవసరం. అందుకని ఆల్రెడీ folic acid చెప్పాను.
ఓకే.
ఇక మనకి zinc, biotin, ఒమేగా 3 ఫ్యాట్ కూడా ఎక్కువ కావాలట.
biotin మిగిలే
ఈ 3 బాగా ఉన్నాయి తీసుకుంటే బాదం పప్పులు, పొద్దుతిరుగుడు పప్పు వీటిలో బాగా ఎక్కువ ఉంటుంది అనమాట.
ఎక్కువ.
విటమిన్ ఈ కానీ, zinc కానీ, biotin కానీ ఇవన్నీ బాగా ఎక్కువ ఉంటాయి.
ఓకే.
ఇలాంటి పప్పులు ఒక 4-5 రకాలు నానబెట్టుకుని ఇవి ఎక్కువగా తిని, డ్రై ఫ్రూట్స్ లాంటి అంజర అట్లాంటివి తిని, కిస్మిస్ లాంటి పండ్లు తింటుంటే AMH automatic increase అవుతుంది.
ఇంక్రీజ్ అవుతుంది. ఓకే.
అలాగే మార్నింగ్ బ్రేక్ఫాస్ట్లో కొంచెం మొలకలు మంచిగా అమైనో యాసిడ్స్ బాగుంటాయి, ఎగ్స్కి కావాల్సిన అన్ని న్యూట్రియంట్స్ మంచి సప్లై అనమాట. ఇవి తీసుకుంటే AMH అసలు 2-3 నెలలు 4 నెలల్లోనే చేంజ్ వచ్చేస్తుంది.
ఓకే.
ఓవరీస్లో బుడగలు కరెక్ట్గా తగ్గిపోతుంటాయి. చక్కగా ప్రెగ్నెన్సీకి ఎంత సింపుల్ అవకాశం. అందుకని నాకేదో AMH తక్కువ ఉంది ఇక రాదు అనుకోక్కర్లా, మంచిగా ఎగ్స్ మనకి మెచ్యూర్ అవ్వటానికి అవకాశం ఉంది.
మెచ్యూర్ అవ్వడానికి. విన్నారు కదండి, మన డాక్టర్ గారు చెప్పినట్టుగా ఈ మధ్యకాలంలో సంతానలేమి సమస్య బాగా పెరిగిపోయింది కాబట్టి ఈ AMH అన్నది ఒక కారణం అయి ఉంటుందని, అది చెక్ చేయించుకోవాలని, అలాగే అది తక్కువ ఉంటే కనుక ఎలాంటి ఆహారాలు తీసుకోవాలో కూడా డాక్టర్ గారు ఆడపిల్లలందరికీ, ఆడవాళ్ళందరికీ చక్కని విశ్లేషణ అందించారు. కాబట్టి ఈ విజ్ఞానాన్ని మీరందరూ కూడా మీ ఆరోగ్యం కోసం ఉపయోగించుకోండి.